శ్రీ మహాగణేశాయ నమః. అందరికీ నమస్కారం. ఛానల్లోకి స్వాగతం అండి. ఈ 2025 జూలై 29వ తేదీ మంగళవారం రోజున మేషరాశి ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి అనే పూర్తి వివరాలని మనం ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని మీరు చివరి వరకు చూడండి, అన్ని విషయాలు మీకు పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక వివరాలకు వస్తే మేషరాశి రాశిచక్రంలో మొట్టమొదటి రాశి. మేషరాశికి అధిపతి గ్రహాలలోని కుజుడు. మేషరాశి వ్యక్తులకు రేపటి ఫలితాలు ఎలా ఉన్నాయి అని చూసినట్లయితే గనుక వీరికి కాలం మంచిగా అనుకూలించబోతోంది. మీ పనిలో విజయం మీరు అయితే సాధిస్తారు. ఆర్థిక పరంగా మీకు మంచి ఫలితాలు కనిపించబోతున్నాయి. మీ మాటలను మీరు మాత్రం నియంత్రించుకోవాలి. మీ కార్యాలయంలో మాటల గురించి జాగ్రత్తగా ఆలోచించాలి. ఉద్యోగులు కార్యాలయ రాజకీయాలకు కాస్త దూరంగా ఉండే ప్రయత్నమే చేయండి. ఇక మీ ప్రియమైన వారితో చాలా సంతోషకరమైన సమయం గడపవచ్చు. ఈరోజు మీ వినోదం కోసం కాస్త డబ్బులను ఖర్చు చేసే అవకాశాలున్నాయి. అవివాహితులకు వివాహ సంబంధానికి సంబంధించి శుభవార్త వినబోతున్నారు. కొత్త వాహనం కానీ లేదా గృహ ఉపకరణ వస్తువులను కానీ మీరు కొనుగోలు చేసే అవకాశం కనిపిస్తోంది. రేపటి రోజున మేషరాశి వ్యక్తులు మీ పనిపైనే దృష్టి పెట్టాలి. మీ ఉనికి సంబంధించి కొన్ని విషయాలను మీరు అర్థం చేసుకోవాలి. మీ అంతర్గత ఆలోచనలను క్లియర్ చేసుకోవడానికి ట్రై చేయండి. దానికి తగ్గ సమయం దొరుకుతుంది. కొత్త పనిని మీరు ప్రారంభించే ముందు బాగా ఆలోచించిన తర్వాతనే మీరు నిర్ణయం అనేది ఏదైనా సరే తీసుకోవాలి. మీ స్నేహితులు, కుటుంబ సభ్యులతో సమయం గడపడానికి మీకు అవకాశం ఉంటుంది. ఆరోగ్యంగా మీరు ఉండటానికి మీ ఆహారం పట్ల శ్రద్ధ వహించాలి. మీ కుటుంబంతో మీరు సంభాషించడానికి సమయం లభించనుంది. మీ కెరియర్ గురించి ఆలోచించడానికి సమయం దొరుకుతుంది. మీ పనిలో మీ విశ్వాసాన్ని కొంచెం పెంచుకోవాలి. ఇక పనిలో మీరు విజయం సాధిస్తారు. కష్టానికి తగిన ఫలితం తప్పకుండా పొందే అవకాశం కనిపిస్తోంది. మీరు మీ కలలను నెరవేర్చుకోవడానికి, జీవితంలో కొత్త శిఖరాలను చేరుకోవడానికి అవకాశం పొందుతారు. కెరియర్ పరంగా మీకు మంచి పురోగతి లభించనుంది. మీ అవకాశాలను సరైన సమయంలో ఉపయోగించుకోవాలి. ఇక విద్యార్థులకు ముఖ్యంగా చదువుల పరంగా ఇంట్రెస్ట్ బాగా పెరుగుతుంది. ఇక వైద్య విద్యకు సంబంధించి సిద్ధమవుతున్న వారికి చక్కగా ఉండబోతోంది. మీ కృషికి సరైన ఫలితాలు పొందుతారు. వ్యాపారస్తులకు వ్యాపార రంగంలో ముందుకు సాగడానికి కూడా శుభప్రదంగా మారుతుంది. మీరు డబ్బులను సంపాదించడానికి మంచి అవకాశాలు లభించనున్నాయి. మేషరాశి వారికి రేపటి రోజున ఈ విధమైన ఫలితాలుండబోతూ ఉన్నాయి. మేషరాశి వారు రేపటి రోజున పంచముఖ హనుమ స్తోత్ర పారాయణ చేయండి. గణేష చాలీసా పఠించండి. శుభాలు చేకూరతాయి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలను మీరు తెలుసుకోవడానికి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.